అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. System.GURU.Markets company గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను మరింత నిశితంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Atlassian Corporation, టిక్కర్ TEAM. ఈ సమీక్ష జూలై 17, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Atlassian Corporation ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ డెవలప్మెంట్ 13 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. కంపెనీ మొత్తం స్కోర్ -10 పాయింట్లలో 5.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 0.4 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 5.5 పాయింట్లు Atlassian Corporation. కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం Atlassian Corporation మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Atlassian Corporation 5% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 178.4%. Company market capitalization Atlassian Corporation విలువ $50.14 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $219 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 86 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $13 బిలియన్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Atlassian Corporation market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 22.892%. బుక్ వాల్యూ క్యాపిటలైజేషన్ 6.81%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు -1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు $0.773 బిలియన్.
బుక్ క్యాపిటలైజేషన్కు రుణ బాధ్యతలు కంపెనీ మూలధనంలో 90% ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల ఫలితం ఆమోదించదగినది 0 పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 0.80.1 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ ధర నుండి లాభాల నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$430 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $1,102 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచిక అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 10.1. ఉపవర్గం యొక్క సగటు 9.2. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర నుండి ఆదాయ నిష్పత్తి సూచికల మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $4,960 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా చెడ్డ -1 పాయింట్. ఉపవర్గంలో -8.7%, సగటు 11.4%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగిన -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 8.252%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 177% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $4,124,000 మరియు ఉపవర్గానికి $1,487,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం -35.3 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో 18.6 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $408 వేలు.
ఉపవర్గం $162,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 3.9%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 4.6%. సూచిక RSI 14 కంపెనీకి 41% స్థాయిని చూపుతుంది Atlassian Corporation. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 50%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $190. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $275. అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్. ఈ సీజన్లో స్టాక్ మూల్యాంకన రిఫరెన్స్ సిస్టమ్ యొక్క అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Atlassian Corporation సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $190.45 వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్లను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మెథడాలజీని ఉపయోగించి చేయబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం 121.53 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 259.37 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 16, 2025 నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ EPAM ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. మరొక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.